చెప్పాడు హనుమంతుడు రాముడికి. ఆ మాట చెప్పగానే రాముడు విన్న తర్వాత ఉన్న పళంగా కింద పడిపోయాడు, మూర్ఛ చెందాడు. వానరులంతా చూశారు ఈ సందర్భాన్ని. రామా ఏం జరిగింది అనుకుంటూ దగ్గరకు వచ్చారు. వెంటనే ఆ ప్రక్కనే ఉన్న ఒక సరస్సులో అనేకమైనటువంటి తామరలు, కలువలు, కలహారములు అన్నీ ఉన్నటువంటి సరస్సు దగ్గరికి వెళ్ళి వెంటనే నీరు తీసుకొచ్చి చల్లటి నీరు రాముడు ముఖాన బాగా గట్టిగా చల్లారు. శరీరం అంతా ఊపారు. రామా ఏం జరిగింది రామా అని రాముణ్ణి శరీరాన్ని కదిలిచ్చి అందరూ దుఃఖ సముద్రంలో మునిగిపోయారు వానరులంతా కూడా. ఈ సందర్భాన్ని లక్ష్మణుడు చూశాడు. చూసి చాలా బాధపడ్డాడు. రాముడి దగ్గరికి వచ్చాడు. రెండు చేతులతో రాముడు శరీరాన్ని పైకెత్తి దగ్గరికి తీసుకొని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని రాముడు శరీరాన్ని ధర్మాన్ని నిందిస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. ఏమయ్యా, ఇంత ధర్మాన్ని పాటిస్తున్నావు కదా, ధర్మాత్ముడు రాముడు అంటారు, అలాంటి రాముడికి ఈ ధర్మం కాపాడలేకపోయింది. ఏం చేసింది ఈ ధర్మం నీకు? అధర్మాన్ని పాటించే రావణుడు ఇంకా బ్రతికే ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు. ధర్మం పాటించే నువ్వు అడవుల పాలైపోయావు, బాధపడుతూ ఉన్నావు అని రాముణ్ణి దగ్గరికి తీసుకొని చాలా బాధపడ్డాడు. బాధపడి, ధర్మం కానరావటం లేదు కదా, మనకి కనపడే వస్తువుగా లేదు, అందువల్ల ధర్మం ఉన్నదా అని నాకు అనుమానంగా ఉంది అని మాట అనటం జరిగింది లక్ష్మణుడు. భూతానాం స్థావరాణాం చ జంగమానాం చ దర్శనం. అన్ని పర్వతాలు కనపడుతున్నాయి, నదులు కనబడుతున్నాయి, సముద్రాలు కనబడుతున్నాయి, జీవులు కనబడుతున్నాయి, అన్నీ కనబడుతున్నాయి కదా, ధర్మం ఎందుకు కనపడటం లేదు? ఒకవేళ లేదేమో, ఉంటే గనక ధర్మం పాటించేవాణ్ణి అదే ధర్మం కాపాడుతుంది అని అంటారే, ఏది నిన్నెక్కడ కాపాడింది రామా అని రాముడు శరీరాన్ని పట్టుకొని గల్లున లక్ష్మణుడు ఏడ్చాడు. ధర్మం పాటించేవాడికి ఇన్ని కష్టాలా, అధర్మం పాటించేవాడికి అన్ని సుఖాలా అన్నాడు. ఒకవేళ ధర్మం అధర్మ ఫలితాన్ని ఏమన్నా ఇస్తుందా ఈ మధ్యకాలంలో? అధర్మం ధర్మ ఫలితాన్ని ఇస్తుందా? అంటే నువ్వు ధర్మం పాటిస్తున్నావు కదా రామా, అధర్మ ఫలితం అంటే రావణుడికి పోవాల్సిన ఫలితం నువ్వు పొందుతున్నావు, బాధని, దుఃఖాన్ని, శోకాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, అనేకమైన కష్టాలు అనుభవిస్తున్నావు. రావణుడేమో సుఖాలు అనుభవిస్తున్నాడు. ఒకవేళ ధర్మం ఫలితం వ్యతిరేకంగా నడుస్తుందా? ప్రకృతిలో ధర్మం లేదని నాకు అనిపిస్తుంది రామా అని అలా.